సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో 161వ జాతీయ రహదారిలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులు మహారాష్ట్రకి చెందిన 2 లారీల్లో తనిఖీ చేయగా అక్రమంగా తరలిస్తున్న 550 క్వింటాల పిడిఎఫ్ బియ్యం పట్టివేత. ఇట్టి బియ్యం హైదరాబాద్ నుండి నాందేడు తరలిస్తున్నట్లు సమాచారం. లారీలో బియ్యం స్వాధీనం చేసుకుని నారాయణఖేడ్ సివిల్ సప్లై గోదాంలో రెవెన్యూ అధికారుల సమక్షంలో బియ్యం నిల్వ ఉంచారు.
ఆడ తీసిరా?
నైట్ పెట్రోలింగ్ సార్?
నేను ఒకటి చెప్తా, నువ్వు ఒకటి చెప్తావు.
Night patrolling.
Sir ఏమన్నా సార్ బండి ఏమో తెప్పిస్తారట.
నైట్ కాదు, ఉదయం.
మార్నింగా?
ఈరోజు ఉదయం పెట్రోలింగ్లో భాగంగా నిజాంపేట హైవే వద్ద ఉన్నప్పుడు నేను మా సిబ్బందితో ఉండగా హైవే మీద ఒక 2 లారీలు మహారాష్ట్ర పాసింగ్ కలిగినవి అనుమానాస్పదంగా అక్కడ ఆగి ఉండడం చూసి మేము వాటిని వెళ్ళి తనిఖీ చేసి చూడగా అందులో ప్రభుత్వం సరఫరా చేసే పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా గుర్తించి వెంటనే సివిల్ సప్లై వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లై డీటీ గారు మహేష్ గారు కూడా వచ్చి దీన్ని తనిఖీ చేసి పంచనామా నిర్వహించి అటు బియ్యాన్ని MLS point నారాయణఖేడ్కి తరలించి గోదాంలో జమ చేసి ఆ పంచనామా మీదుగా ఈ లారీ ఎవరైతే తీసుకెళ్తున్నారో ఇద్దరు డ్రైవర్లు జుబేర్ మరియు బాలాజీ, వాటికి సంబంధించిన యజమానులు, ఈ వీటికి లారీకి సంబంధించి నాందేడ్ నుంచి వీరు ఈ లారీ తీసుకెళ్ళి హైదరాబాద్లో లోడ్ చేసుకొని హైదరాబాద్ నుంచి మరి నాందేడ్ తీసుకెళ్తున్నట్టుగా మనకు ప్రాథమికంగా ఉన్న సమాచారం. తర్వాత ఈ విచారణ చేపట్టి తదుపరి విషయాలు మనం తెలియజేస్తాం. సుమారు ఈ 2 లారీలో కలిపి ఒక 550 క్వింటాల వరకు రైస్ కలదు. ఒక లారీలో 30 టన్నులు 300 క్వింటాలు, మరి ఇంకో లారీలో 25 టన్నులు అనగా 250 క్వింటాల వరకు పీడిఎస్ రైస్ స్వాధీనం చేసుకోవడం జరిగింది.